మనమైతే వచ్చేసినాం అతిపెద్ద షాపింగ్ మాల్ ఆల్ వఫా షాపింగ్ మాల్కి అయితే వచ్చేసినాం అన్నట్టు. సో ఈ రోజు అయితే సౌదీ వాళ్ళు ఎక్కువ చేసే షాపింగ్ మాల్ ఇది. అదిరిపోతుంది సీన్ మాత్రం. ఫుల్ రష్ ఉన్నది ఇవాళ. షాపింగ్ మాల్ అంటే మొత్తం ఒక రేంజ్లో ఉంటుంది ఇక్కడ. సో చూద్దాం, మనం తప్పిపోయినామంటే మళ్ళీ మనకి ఇలా దొరకం, అట్లా ఉంటుంది బయట. ఒకసారి ఎంట్రీ అయినామంటే మామూలుగా ఉండదు. చూసారా, స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ అవన్నీ అయితే ఉన్నాయి. సో మంది కూడా లెక్కలేనంత మంది ఉన్నారు. So enter the dragon. చూసారా ఎంత రష్ ఉన్నది, ఎంత మంది ఉన్నారు అనేది. మొత్తం తలతలలాడిపోతుంది, మెరిసిపోతుంది షాపింగ్ మాల్ అయితే. సో మనోళ్ళతో అయితే పోదాం, మనోళ్ళతో మళ్ళీ తప్పిపోయినామంటే కష్టమవుతుంది. సో ఎక్కువ మన ఇండియన్స్ అయితే కనబడుతుర్రు దీనిలో. సౌదీ వాళ్ళు ఉంటారని ఎక్స్పెక్ట్ చేసినాం, కానీ ఇండియన్స్ ఎక్కువ ఉన్నారు దీంట్లోనైతే. చూద్దాం, ఇక్కడనైతే గుంపులు గుంపులు ఉన్నారు. ఏం తబ్బు ఇది? వాచెస్, ఆఫర్ ఆఫర్ వాచెస్. 25 రియాలు మాత్రమే వాచెస్. ఏ బేటా, ఇది తీసేయ్. షాపింగ్ మాల్ స్టైల్. ఓకే. బ్లాంకెట్స్, పరుపులు. ఎక్కడో అక్కడనే ఇప్పి పారేస్తారు కదా మొత్తం.
ఎప్పుడో తప్పు శేఖర్ అన్న అతను ఖచ్చితంగా. అబ్బా. అవసరమైతే అంటాడు ఉల్టా.
కళ్ళు మెరిసిపోతున్నాయి అంటుండగా.
లైట్లు, లైటింగ్, అట్లే లైటింగ్ ఎక్కువ ఉంది.
గట్లా అదే అర్థం కాకుండా చెప్తే. సో లగేజ్ బ్యాగ్లు సైజులను బట్టి కూడా ఉన్నాయి ఇక్కడ. అందరికైతే గుడ్ మార్నింగ్. సో మన వాళ్ళు అయితే అర్ధరాత్రి అయిపోయింది, ఇంటికాడ 12, 12:30 అవుతుంది. ఎవరైతే ఆన్లైన్లో అయితే కనబడతలేరు. సో అది ముచ్చట.
గేర్లు.
గేర్ల బైసికల్గా 339, 399. ఏ, ఎక్కడికి పోతారురా? మంచిగా దూరం పోతుంది.
ए, फिर वापस आएगा, उधर ही जाएगा? उधर से उधर ही लेकर जाएगा कोई। खलास। खलास हो गया हो।
సబ్బులు తీసుకుంటారా? సబ్బులు ఆఫర్ ఉన్నాయి.
సబ్బులతో ఏం పని?
మంచిగా ఉన్నాయి.
దా, చూద్దాం దా. ఏడున్నాయి సద్దర్ సబ్బులు?
ఆడున్నాయి.
మనం ఇంటికి పోయిద్దాం అనుకుంది. ఇప్పుడు బాగా సబ్బులు కొనుక్కొని ఏం చేసుకుంటాం మనకు?
బట్టలు తీసుకున్నాం పద బాబాయ్. T shirt, T shirt. బాబాయ్, టెన్షన్ పడకు, నేను ఉన్నా. వచ్చిన ఇయ్యాలి 150.
150 తోటి ఎంత సామాను కొంటావు?
కొను.
150 ఉన్నాయి, టెన్షన్ పడకని మరి నువ్వు. షాపింగ్ మాల్ అయితే తల తల మెరిసిపోతుంది అబ్బా. ఏ మాట మాట చెప్పుకోవాలా కానీ క్యా బాత్ హై. మంచి మంచి ఆఫర్స్ పెట్టారు, మొత్తం కలర్ఫుల్గా ఉంది.
G-Boss Merchandiser, kindly report to the customer service. Thank you.
ఏం కావాలి?
G-Boss Merchandiser, report to the customer
టీ షర్ట్లా? ఏ మామ, మనోనికంటే టీ షర్ట్లు కొనియ్యు. టీ షర్ట్లు కావాలన్నట. అక్కడ చూద్దాం పక్క టీ షర్ట్లు ఉన్నాయి అవి. ఏ చూద్దాం దా కదా. ఏ మంచిగా ఉన్నాయి. అదే కదా ఫుల్ టీ షర్ట్లు.
టీ షర్ట్ కాదు, హాఫ్.
ఇది హాఫ్ బేటా? పెయ్యమంట ఎండాకాలం వేసుకుంటావు ఏంది ఊకే? రమేష్ తప్పేంటి అయింది? అందాల ఆడబొమ్మ, ఎంత బాగుంది ముద్దు గుమ్మ.
Attention please. Kindly report to the customer service. Thank you.
మిలమిలలాడే మెరుపుల రాణి అన్నట్టు అట్లున్నది. మొత్తం షాపింగ్ మాల్ అయితే దగదగ మెరిసిపోతుంది. మనమైతే క్యాప్లు అయితే ట్రై చేద్దాం అబ్బా. నిజంగా ఏం మాట మాట కానీ క్యాప్లు అయితే చూద్దాం. ఇక్కడ క్యాప్లు అయితే ఉన్నాయి. సో మనమైతే యాంకర్ రోల్ అయితే చేంజ్ చేద్దాం. కూడా క్యాప్లు పెట్టుకొని చూద్దాం. పట్టు క్యాప్ తీసుకోవాలా? ఇది పట్టుకో, నిన్ను పెట్టుకోమంటలేను నేను, నన్ను ఇటు. మంచిగా ఉందా లేదా?
విరాట్ కోహ్లీయా?
ఎట్లుంది?
మస్తుంది.
క్యాప్ మెయింటైన్ చేయాలి ఇక్కడ నుంచి అయినా. ఎంత ఉంది? మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
ఆ?
ఓకే, మంచిగా ఉంది. విరాట్ కోహ్లీయా? ఇలా పెద్ద చూడు, కింద. పెద్ద కావాలి.
ఏడా? ఎందుకు, చేపలు పడతావా?
Fishing rod.
Fishing rod అయితే అంటే బాగా లెంత్ ఉన్నది కావాలనా? ఇప్పుడు అవి పంపులు.
పంపులు అవి, గివి ఏంటివి?
Big size. మనోడు ఎటు పోయిండు? అలా మటుకురా, నేను చూస్తా, అటు పక్క చూస్తా. ఇవన్నీ గేర్ల సైకిల్ అయితే ఉన్నాయి మొత్తం ఇక్కడ. 429, 429, 360, 70 ఇట్లున్నాయి గేర్ల సైకిల్ అయితే మొత్తం. సౌదీ వాళ్ళు ఎక్కువ కనబడుతారు మొత్తం ఇక్కడనైతే. అలా పేరు కావచ్చు పా.
వాళ్ళు తక్కువ, తక్కువ మనం తక్కువ.